సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం నెమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డిఐఈఓ భానునాయక్ ఆకస్మిక తనిఖీ నిర్వహించడం జరిగింది. కళాశాల ప్రిన్సిపల్ ధారా పాండయ్య అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో డిఐఈఓ మాట్లాడుతూ 90 రోజుల ప్రణాళిక భాగంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు సమయపాలన పాటించాలని సూచించారు. కళాశాలలో విద్యార్థులకు ఉపాధ్యాయులు స్టడీ ఓవర్లు పెంచాలన్నారు. జిల్లాలో ప్రభుత్వ కళాశాల విద్యార్థులు అత్యధిక ఉత్తీర్ణత సాధించాలని, దీనికి ఉపాధ్యాయులు విద్యార్థులకు అర్థమయ్యే విధంగా బోధించాలన్నారు. విద్యార్థులు 75 హాజరు శాతం ఉండాలన్నారు. విద్యార్థులు కష్టపడి చదవాలని, చెడు అలవాట్లకు బానిస కాకుండా ఉండాలన్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు ఉంటాయని. ఈ కార్యక్రమంలో ఏజీఎం సిజి వెంకటేశ్వర్లు, అధ్యాపక బృందం, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
ప్రధానాచార్యులు పాండయ్య గారు మరియు అధ్యాపకేతర మిత్రులు, విద్యార్థిని విద్యార్థులు, మరి అందరికీ చేసేటటువంటి మనవి. మనం గతంలో ఒక 2 డేస్ బ్యాకే వచ్చాం. మనకు స్పెషల్ ఆఫీసర్ గారు కూడా వచ్చారు. మీకు ఏంటి, ఎట్లా ప్రిపేర్ కావాలి ఏంటి అనేది కూడా అప్పుడు చెప్పడం జరిగింది. నేను కూడా ఇప్పటికే ఈ కళాశాలకు ఒక 2-3 సార్లు ముందే నేను వచ్చి ఉన్నా, చాలాసార్లు వచ్చాను. వచ్చినప్పుడల్లా కూడా మనం ఏంటి, ఏ రకంగా ప్రిపేర్ కావాలనే దాని మీద మీకు మొత్తం చెప్పడం జరిగింది. అంతకైతే ఇప్పుడు ఏంటంటే మనకు మన డైరెక్టర్ గారు కృష్ణ ఆదిత్య గారు మనకు 90 డేస్ యాక్షన్ ప్లాన్ అనేది ఇవ్వటం జరిగింది. దాని ప్రకారంగానే మన అధ్యాపక మిత్రులందరూ కూడా మిమ్మల్ని రోజు కూడా చదివిస్తున్నారు. ఇస్తున్నారా? క్వశ్చన్స్ అన్నీ చదివిస్తున్నారు కదా. అట్లాను రాని విద్యార్థులకు కూడా కాల్ చేస్తున్నారు. ఇంకా అప్పటికీ రాకపోతే ఆ విలేజ్కి వెళ్ళేసేసి కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ పరిస్థితి లేకుండా మీరే రావాలి, స్వతహాగా రావాలి. ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గర వచ్చినాయి. రేపు 30 నుంచి స్టార్ట్ అవుతుంది. 30వ తారీఖు ఎన్విరాన్మెంట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఎవరైనా ఎథిక్స్ ఇట్లాంటి రాయని వాళ్ళు ఎవరైనా పూర్వం వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ ఉంది. దాని తర్వాత ఫస్ట్కి మళ్ళీ ఇంగ్లీష్ ఉంది. మళ్ళీ సెకండ్ ఇయర్, ఈసారి సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ కూడా ప్రాక్టికల్ ఉంది. దాని తర్వాత థర్డ్ నుంచి ప్రాక్టికల్ ఎగ్జామ్స్, మళ్ళీ మార్చి 5th నుంచి థియరీ ఎగ్జామ్స్. కాబట్టి ఈ అన్ని ఎగ్జామ్స్ కూడా 1 by 1 మన వరుస క్రమంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మీకు సమయం కూడా ఎక్కువ లేదు. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా మీరందరూ కూడా మంచిగా కష్టపడి చదవాలి. మెయిన్ ఏంటంటే సమయపాలన అనేది పాటించాలి. ఉదయానికే రావాలి. 9 o'clock వచ్చేసేసి స్టడీ అవర్స్లో కూర్చొని చదువుకోవాలి. మ్యాక్సిమంగా నేను అనుకుంటాను సిలబస్ మొత్తం కూడా పూర్తయింది కాబట్టి మీకు అన్నీ కూడా ఇప్పుడు క్లాసులో కూడా సార్లు చదివిస్తూనే ఉంటారు. మీరు కొన్ని ఇప్పుడు సార్లు ఇచ్చేటటువంటి ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ 2 మార్క్స్ కానివ్వండి, 4 మార్క్స్ కానివ్వండి, 8 మార్క్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒకసారి మీరు అన్నీ కూడా రాయండి, 1కి 2 సార్లు రాయండి.